హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్రామం తుర్కలపల్లి, మండలం కల్వకుర్తి, జిల్లా నాగర్ కర్నూలు. అయితే తుర్కలపల్లి గ్రామంలో అన్న కీర తోట, టమాటా రెండు ఆయన కంటిన్యూగా ఎప్పుడెప్పుడు సాగు చేస్తుంటుండు. అది అన్న మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఏం పేరు మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు నిరంజన్.
నిరంజన్. ఈ టమాటా కీర ఎన్ని రోజుల సంది సాగు చేస్తారన్నా?
ఎప్పుడు పది పదిహేను ఏళ్ళ ఏదో ఎప్పుడూ అదే పని చేస్తాం, ఇంకో పని చేయం.
పది పదిహేను ఏళ్ళ సంది ఈ కూరగాయలే.
కూరగాయలతో మేము చేస్తాం, మిరపకాయ, జాలకాయ, టమాటా, కిరా.
ఈ నారు ఇంత ముందు మీరు నారు పోసి నాటేదా, ఎట్లా నాటేది?
మీకు మేము గద్దోకాయ నారేస్తాం.
ఎప్పుడైనా గద్వాలకి వెళ్ళి వేస్తారా?
గద్దోకాయ గద్దోకాయ నారేస్తాం.
గద్వాల నారే వేస్తారు.
గద్వాల నార మూడు వేలు నాలుగు వేలు నారేస్తాం, వేస్తాం.
గద్వాలకు పోయి తెస్తారా ఇడికెళ్ళి?
గద్వాల గురించి పంపిస్తే ఆయనే పంపిస్తాడికి.
ఆహాహా,
ఆయన మేము రోజు ఇంకెప్పుడు మా మా ఆయన కరిమయ్య ఆయన మా ఫోన్ చేస్తూనే ఉంటేనే వేసుకో వేసిస్తాడు.
ఓకే ఓకే. ఎంత ఇప్పుడు ఈ ఇది ఎంత ఉంటుంది?
మనం అద్దె ఎకరా
అర్ధ ఎకర ఉంటుందా? అర్ధ ఎకరకు ఎంత పడదు నారుకు మొత్తానికి? ఎన్ని మొక్కలు?
మూడు పదిహేను వందలు, ఇరవై ఇరవై ఐదు వందలు నారు.
ఇరవై ఐదు వందల రూపాయలు నారుకు పడదు. ఒక మొక్కలకి ఎంత తీసుకుంటాడు?
మొక్కకు డెబ్బై రూపాయలు, డెబ్బై పైసలు,
డెబ్బై పైసలు. ఓకే ఓకే, డెబ్బై రూపాయలు, డెబ్బై పైసలు.
డెబ్బై పైసలు లెక్క.
సైజు మాత్రం టమాటా యాప్లికాయలా ఉంది.
టమాటా అయితే సూపర్ ఉంటుంది. మనం మార్కెట్ కొని అనుకో టమాటా ఆగదన్నా, నీకు టమాటా అయితే మాకు కట్టిపోతుంది.
కరెక్ట్ పోతుంది. ఇప్పుడు ఇంత ఇట్లా వేస్తురు కానా మీకు మంచిదాలిన రోజు రోజులు ఎంత ఉన్నాయన్నా?
తమిళనాడు మూడు వందలు తగిలింది, రెండు వందలు తగిలింది, యాభై రూపాయలు తగిలింది, డెబ్బై రూపాయలు తగిలింది తగిలింది.
డెబ్బై రూపాయలు తగిలినాయి.
మనం చెప్తున్నాం
అఫ్కోర్స్ డెబ్బై రూపాయలు తగిలినప్పుడు ఎంత ఎకర కాడ ఎంత మిగిలింది టమాటా కాడ?
అంటే డెబ్బై రూపాయలు అంటే మనము నూట యాభై కాంచి మూడు వందల వరకు పోయింది. మనం మూడు వందలు అయినప్పుడు రెండు లక్షలు వచ్చింది, రానప్పుడు యాభై వేలు వచ్చినాయి, వచ్చినప్పుడు పదివేలు వచ్చినాయి.
యా రెండు లక్షల ఉడకంగా వచ్చిన రోజులు ఉంటాయి.
నేను నాకైతే టమాటాకైతే రెండు లక్షలు వచ్చినాయి. టమాటా పెట్టినా ఓ బైక్ తెచ్చుకున్నా, ట్రాక్టర్కు రెండు కిస్తులు ట్రాక్టర్ కట్టుకున్నా, రెండు కిస్తులు కట్టినా,
తాడు కిస్తీలు కట్టినావు, లక్ష రూపాయల లెక్క రెండు కిస్తీలు కట్టి పడేసిన.
రెండు రెండు కిస్తులు రెండు ఎకరా రెండు ఎకరన్నర పెట్టినా టమాటా తపాకు పెట్టినా.
ఎంత ఎకరా పొలం వల్ల?
నేను అవాయిడ ఏర్పడా టమాటా మిరపకాయ రెండు మూడు లక్షలు వచ్చినాయి నాకు. ఇప్పుడు చెప్తాను వచ్చి టమాటా టమాటా లాస్ ఉండదు.
టమాటా అనేది లాస్ ఉండదు. ఓ ఎప్పుడెప్పుడు పెడుతుంటే ఓసారి కాకుండా ఓసారి రేటు తగులుతుంది.
టమాటా దగ్గర తేలి తేలి పెడతా టమాటా నేను ఎప్పుడు కొను.
ఇప్పుడు కనీసం పది రూపాయలు కేజీ పోయినా లాస్ అనేది ఉండదు.
మూ అరవై రూపాయలు ఏది మనం పోయినా మళ్ళీ లాభం ఉండదు, లాస్ ఉండదు.
టమాటా అనేది లాస్ ఉండదు. అరవై అరవై రూపాయలు మడుము పోయినా అదే అదే
అరవై పోయినా ఇంకా యాభై పోతే ఇంకా మళ్ళీ లాస్ అవుతాం,
యాభై అవుతుంది. అరవై రూపాయలు మడుము అంటే పై ఆరు రూపాయలు అట్లా పడుతుంది కిలో, ఆరు రూపాయలు పడుతుంది.
ఆరు పడుతుంది అని అట్లు అమ్మించిన
ఆరు రూపాయలు కేజీ పోయినా లాస్ ఉండదు.
లాస్ ఉండదు టమాటా. ఎప్పుడు నేను కానీ రోజు మన రోజు చెప్తాం ఇక ఎక్కువ అవుతుంది అంత.
నీరుగా కదా. అవు అవు ఓనాడు రేటు జర ఎక్కువ తగులుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత అవుతుందన్నా?
ఇప్పుడు నూట యాభై రూపాయలు పాస్ పోతుంది,
నూట యాభై రూపాయలు బాక్సు. అంటే మడుము మడుము ఉంటుంది బాక్సులో పది కిలోలు రావు,
ఇరవై ఇరవై కిలో ఇరవై ఐదు కిలో వస్తాయి.
ఇరవై ఐదు కిలోలు వస్తాయి. నూట యాభై రూపాయలు అంటే ఎంత నీకు?
మనము మనము ఈ మనము అన్నేస్తాం, మార్కెట్ చేస్తాం, మార్కెట్ అమ్ముతాడు. ఇతరులు బయట
ఓ ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు తగులుతున్నట్టు. ఎనిమిది తొమ్మిది రూపాయలు కే తొమ్మిది రూపాయలు తగులుతుంది.
తొమ్మిది రూపాయలు తాగుతాం.
అదే అదే టమాటా తోట అనేది ఎప్పుడు వేస్తావు?
ఎప్పుడు టమాటా తోట అయితే మనం వేసేటాడు.
సో దీని విషయం వచ్చేసి కీరా తోట ఉడకబెట్టినావు కదన్న,
కీర అయితే నేను ఎప్పుడు ఏమి కీరనా కీర అంటున్నావా?
కీర కీర ఎట్లా?
కీర నేను ఎప్పుడు ఏమినా ఏమినా లాస్ పోలేనా కీర తిన్నా కీర తోట అయితే
ఒక నాలుగు కాయలు తెంపు మంచి మంచివి.
కీరకైతే నేను చెప్తాను, నువ్వు
ఉమ్.
కీరతో మేము ఎప్పటికున్నా మేము లాస్ పోలే.
ఉమ్. అదే అదే
నాలుగు లక్షలు వచ్చినా ఉన్నాయి, మూడు లక్షలు వచ్చినా, లక్ష వచ్చినా, యాభై వచ్చినా ఉన్నాయి కిరా.
కీరా ఓకే.
ఈ కీర అయితే మీ ఇద్దరం మేము మొత్తం పెడతాం.
ఉమ్.
నేను రోడ్డు మీద ఉంది మా పొలం ఒకటి.
ఉమ్. చాలదా. ఇది ఫ్రెండ్స్ ఈయన కీరా టమాటా ఎప్పుడు కంటిన్యూగా పెడతాడు. ఇప్పుడు కీరా ఎంత ఉంటుంది, టమాటా ఎంత ఉంటుంది ఇది పొలం?
అది దగ్గర టమాటా ఉంది, ఎకరా భూమి కిర ఉంది.
కీరా ఉంది ఇప్పుడు తొంభై వేలు వచ్చినాయి కీరా కాడికి.
ఇక తొంభై వేలు వచ్చినాయి.
ఈ టమాటా కాడ ఇంకా నువ్వు నీకు లక్ష రూపాయలు మీలో
లక్ష మీద టమాటా టమాటా లక్షల మీద చచ్చి లక్ష మీద మిలినే టమాటా పెడతాను, లేకపోతే మిలిగాని పెడతాను.
మొత్తం కలిపి ఎకరా ఉంటుంది.
అదే అది ఎకరా ఉంది, మొత్తం ఎకరా ఉంది మొత్తం.
అన్న ఈ టమాటా చాలామంది కొందరు పెట్టి ఫెయిల్యూర్ అయ్యారు.
ఏం పేరు కాదు
ఏ టైంలో పెడితే మంచి సక్సెస్ వస్తానా?
మనం ఎప్పుడు ఉపాధి ధర ఉంటుంది, ఉపాధి ధర ఉండదు. ఎప్పుడు మనం కంటిన్యూ పెడుతూనే ధర ఉంటుంది. ఎనగా పెడితే ఇంకా ఇంకా ఎక్కువ మిగులుతున్నాయి.
ఇప్పుడు పెడితే అంత ధర వస్తలేదు.
ఇది తక్కువ ఉంది. ఇప్పుడైనా మనకు ఉపాధి ఇలా ఇలా మార్కెట్ ఎంత పోయిందంటే ఇలా రెండు వందలు పాస్ పోయింది, కొన్నాడు నూట యాభై పోతుంది, మూడు వందలు పోతుంది, పాస్ పోతుంది.
మూడు వందల రూపాయలు అవుతుంది, అప్పుడు మంచిగా మిగులుతుంది.
మన మనం ఎప్పుడు మనం డైలీ పోవాలి, మనం డైలీ పోతున్నాలే.
రోజు ఒక రేట్ అనేది తగలదు.
ఒక ఒక నాడు తప్పించి ఒక నాడు పోతాం. మన టమాటా
ఇప్పుడు యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు తగిలిన రోజులు ఉంటాయా కేజీ?
వందలు వంద వంద మిలియన్ ఉంది. మనము మూడు వందలు మూడు వందలు మనము
మంచిగా మిగిలినప్పుడు నీకు అర్ధ ఎకరాలు ఎంత మిగిలినాయి? రెండు లక్షలు మిగిలిన రోజులు ఉన్నాయి.
లక్ష యాభై ఐదు మిలినాయి మొత్తం పెట్టుబడి మొత్తం పోగా లక్ష యాభై ఐదు మిగులుతాయి మిగులుతాయి.
లక్ష యాభై వేల రూపాయలు అర్ధ ఎకర కాడ లక్ష యాభై వేల రూపాయలు, కీరకాడ ఎకర కాడ ఎనభై వేలు లక్ష రూపాయలు మిగిలిన రోజులు ఉన్నాయి కీరకాడ.
రెండు లక్షలకు మిగిలినాయా? రెండు లక్షలు మీ నేను మన మన పొలంలో ఉన్న ఇదే పొలం ఇదే గుడ్డ ఇది తవ్వ పెట్టినా రెండు లక్షలు వచ్చినాయి.
కీరకాడ ఆహా
ఆయన పెట్టుబడి ఎంత పెడతాము? యాభై వేలకు, ఇది ఇరవై వేలకు పెట్టుబడి పెడతాము.
అదే అదే కీర ఎప్పుడు పెడతారు?
కీరైతే మనం డైలీ పెడతాం. డైలీ కీరే టమాటా అయితే డైలీ పెడతాం.
ఈ రెండు డైలీ పెడతారు.
డైలీ ఇంకా తినే కిరణే దావతులో పోయేది ఎప్పుడు కిరా
ఏంటి కానీ తినే కీరనేనా? అదే దావతులలో పోయేది. ఇది ఫ్రెండ్స్ ఇది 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 ఫంక్షన్ల ఇప్పుడు హిందూ
పంచాన్లకు పోతాయి, గోళ్ళకు పోతాయి, కంపెనీకి పోతుంది. ఇది ఎప్పుడు మనం డైలీ మా ఇప్పుడు మా
కంపెనీకి పోతుందా? ఈ లావు సైజు కదా, ఇది తినడానికి వెళ్తుంది కదా.
ఇది మొత్తం ఇదే రైతు మన నింపే ఇవాళ నింపలేదు.
ఇది ఇప్పుడు లావు సైజు గొర్రెలకి ఏం పోదు కదా, మందులకి ఏం పోదు కదా, మందులకు పోయేదేనా?
మొత్తం మొత్తం మందుకు పోయేది ఇది. మందుకోకపోతే మిన్ని రోజు పది బండి పోతాం మా ఊరి నుంచి.
ఆహా. ఎక్కడ ఏడా మార్కెట్ ఏడానా?
ఇది బొంగల్ బొంబెల్
హైదరాబాద్ బొంపల్లి మార్కెట్. ఇది ఫ్రెండ్స్ ఈ రైతు కీరా అదేవిధంగా టమాటా కంటిన్యూగా మిరపకాయ పెట్టి కీరా తోట కాడ లక్ష లక్ష యాభై వేల రూపాయలు మిగిలిన రోజులు అంటున్నా.
టమాటా మిరపకాయ జాలకాయ ఎప్పుడు మిగులుతాయి? ఎప్పుడు మిగులుతాయి? లక్ష యాభై అయితే మిగులుతాయి.
ఎప్పుడు లక్ష యాభై వేల రూపాయలు మిగులుతుంది. టమాటా ఇది అర్ధ ఎకరనే కానీ దీని కాడ లక్ష లక్ష రూపాయలకు పైనే మిగిలిన రోజులు ఉన్నాయంటుండు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి పూర్తి అర్థం కావాలంటే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Okay friends, bye.